వృషభ రాశి వారికి పదకొండు పన్నెండు పదమూడు తేదీలలో జరగబోయేది ఇదే. నక్క తోక తొక్కినట్లే అదృష్టం అనేది కలిసి రాబోతుంది. వారి యొక్క జాతక చక్రం అనేది తిరగబోతుంది. అసలు ఈ మూడు రోజుల్లో వారికి ఏం జరగబోతుంది అని చెప్పి మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే కనుక వృషభ రాశి వారు ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. పదే పదే నేను ఈ గురువుగారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక నేను కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఆ కష్టం ఒడ్డెక్కుతుంది అని చెప్పి నేను కలలో కూడా అనుకోలేదు. అటు అటువంటి సమయంలో ఈ గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను చివరి ప్రయత్నంగా. అప్పుడు గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం అనేది ఎంత తేలికగా వెళ్ళిపోయిందో, ఎలా వెళ్ళిపోయిందో కూడా అర్థం కానంత రీతిలో ఆ కష్టం నా నుంచి దూరం అయిపోయింది. ఈ రోజున నేను సంతోషంగా ఉన్నాను, జీవితంలో ఆనందంగా ముందడుగు వేస్తున్నాను. దానికి కారణం ఈ గురువుగారేనండి. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine eight nine double one three two three zero. మీరు ఇప్పటివరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ గురువుగారి దగ్గర అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు రోజులలోనే గురువుగారు పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి మొదటిసారి వస్తే ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేసి వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి పదకొండు పన్నెండు పదమూడు తేదీలలో జరగబోయేది తెలిస్తే నిజంగా చాలా సంతోషిస్తారు. వృషభ రాశి వారిని మనం రాశి పరంగా చూసుకుంటే వీరిది రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు అనమాట. శుక్రుడు ఏ రాశికైతే అధిపతిగా ఉంటారో ఆ రాశి వారు నిజంగా చాలా అదృష్టవంతులు. చాలా మందికి ఎన్నో పూజలు చేసుకుంటేనో ఎన్నో నోములు నోచుకుంటేనో శుక్రజాతి అంటే శుక్రుడు అనేది వారి యొక్క జీవితాలలోకి అధిపతిగా వస్తాడనమాట. కానీ వీరు ఏ పూజలు పోయిన జన్మలో చేశారో కానీ ఈ జన్మలో వృషభ రాశి వారిగా జన్మించడమే వీరి అదృష్టం అనమాట. కనుక వీరి రాశికి అధిపతి శుక్రుడు. కొన్ని సమస్యలు అనేవి వీరికి ఈ యొక్క మూడు రోజుల్లో వచ్చే అవకాశం ఉన్నవి. అవి కూడా భయపడాల్సిన అవసరం లేదు. చిన్న చిన్న సమస్యలే. ఆ చిన్న చిన్న సమస్యలు ఏంటో మీరు ముందుగానే తెలుసుకుంటే కనుక వాటికి తగిన పరిహారాలు నేను చెబుతాను. వాటిని మీరు చివరి వరకు చూస్తేనే అర్థమవుతాయి. ఆ చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే ఈ మూడు రోజులు నిజంగా వారికి అదృష్టదాయకంగా మారబోతుందండి. వృషభ రాశి వారు చాలా అదృష్టవంతులు. వారికి దేవుని ఆశీర్వాదం అనేది చాలా పుష్కలంగా ఉంటుందన్నమాట. వీరి యొక్క మంచి మనస్తత్వం ఏంటి అంటే ఎదుటి వారు అందరూ బాగుండాలి, అందరిలో మేము ఉండాలి అని చెప్పి చాలా మంచిగా ఆలోచిస్తారు. వీరికి ఓర్పు సహనం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వీరికి కష్టాలు ఎక్కువ, శత్రువులు కూడా ఎక్కువేనమాట. ఫస్ట్ నుంచి చూసుకున్నట్లయితే కనుక వీరికి వృషభం అంటే ఏంటి? ఎద్దు. ఎద్దు అంటే చాలా కష్టపడుతుంది ఎద్దు, కానీ పోటా పోటీగా దేనికైనా కానీ నేను రెడీ అన్నట్లుగా నిలబడుతుందన్నమాట. అలాగే వీరు కూడా కష్టాలను చూసి అస్సలు భయపడరు, కష్టాలకి ఎదురెళ్ళి నిలబడతారు. కాబట్టి కొంచెం శత్రువులు కూడా ఎక్కువగానే ఉంటారు. కానీ ఆ శత్రువుల వల్ల వీరికి ప్ర అంటే వీరి వా అంటే ఆ శత్రువులు వీరి కాలి గోటిని కూడా తాకలేరు అనమాట. వీరికి ఏదైనా కానీ వీరి జీవితంలో జరిగేది ఏంటి అంటే కష్టపడితేనే అది వస్తుంది. ఈజీగా వారికి ఏది రాదు. బాగా కష్టపడితేనే ఆ కష్టానికి తగిన ప్రతిఫలాన్ని అందుకుంటారనమాట. వీరికి తాతల తరపు నుంచి పెద్దల తరపు నుంచి ఆస్తులు అనేవి కొంచెం వస్తూ ఉంటాయి, కానీ అంతగా ఉండవని చెప్పే చెప్పుకోవాలి. డబ్బు విషయంలో పదకొండో తారీఖు వీరు చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఎందుకంటే ఎదుటి వారిని వీరు ఈజీగా నమ్మేస్తారు. కొంచెం మంచిగా మాట్లాడితే చాలు ఎదుటి వారిని చాలా సునాయాసంగా నమ్మేస్తూ ఉంటారనమాట. కనుక డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎదుటివారు మీ దగ్గర డబ్బును చూసి ఆ డబ్బును ఎలాగైనా కానీ వారికి ఉపయోగించుకోలేకపోయినా కానీ మీ చేత ఖర్చు పెట్టించాలని చూస్తారు. కాబట్టి ఎదుటి వారికి డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి అనే విషయాన్ని పదకొండవ తారీఖు గమనించుకోండి. ఎదుటి వా అంటే ఎదుటి వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. నమ్మక ద్రోహం చేస్తారు. ఏమైంది, ఇది నువ్వు తీసుకో, ఇది మంచిది, నీకు బాగా ఉపయోగపడుతుంది అలా చెప్తూ ఉంటారనమాట మీ చేత డబ్బు ఖర్చు పెట్టించడానికి పదకొండవ తారీఖు ముఖ్యంగా. కనుక డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. వీరికి ఎంత అంటే వీరికి పాత ప్రేమలు ఉంటాయి. అదే ఎంత ప్రేమ ఉంటుందో వారికి అంత పగ కూడా ఉంటుందన్నమాట. వృషభ రాశి వారికి మంచికి మంచి జరుగుతుంది, చెడుకు చెడు జరుగుతుంది. పన్నెండో తారీఖు ముఖ్యంగా వీళ్ళు గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే కనుక ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది, పెద్ద పెద్దవేం కాదు, చిన్న చిన్న ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రయాణాలు చేసేటప్పుడు బండి మీద వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ని ధరించాలి. కారులో ప్రయాణిస్తుంటే సీటు బెల్ట్ని ధరించాలి. ఒకవేళ నడక ప్రయాణం చేస్తూ ఉంటే కనుక రోడ్డు అటు ఇటు దాటేటప్పుడు చాలా జాగ్రత్తగా ఈ ఒక్కరోజు పన్నెండో తారీఖు ఒక్కరోజు చాలా జాగ్రత్తగా ఉండండి. వీలైనంత వరకు పన్నెండో తారీఖు ఏ ప్రయాణం పెట్టుకోకుండా ఉంటేనే మంచిదని మంచిదని చెప్పి మనకి రాశి వారిని గమనిస్తే కనుక తెలుస్తుందన్నమాట. వీరికి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేవి ఉంటాయి. ఇవి పెద్దవేం కాదు, కానీ వీటిని తలుచుకొని మనసులో కొంచెం ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు, కొంచెం ఎక్కువగా భయపడిపోతూ ఉంటారు. దానివల్ల ఇంకొంచెం అనారోగ్యాన్ని పెంచుకుంటారే తప్పితే దానివల్ల వీరికి ఎటువంటి ఉపయోగం ఉండదని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశి వారికి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వాటికి తగ్గ జాగ్రత్తలు తీసుకొని సమయానికి తిండిని తింటూ, సమయానికి నిద్రపోతూ, సమయానికి సరిపడా నిద్రను కనుక పోతూ ఉంటే కనుక వీరికి ఆరోగ్యం అనేది చక్కగా కుదుట పడుతుందన్నమాట. వృషభ రాశి వారికి చాలా అందంగా ఉంటారు. వృషభ రాశి వారు చాలా విశాలమైన నుదురు ఉంటుంది. వీరికి పెద్ద పెద్ద కళ్ళు ఉంటాయి. చాలా ఆకర్షణీయంగా లక్ష్మీదేవి స్వరూపంగా ఉంటారు. ముఖ్యంగా ఆడవాళ్ళు అయితే మాత్రం వీళ్ళ యొక్క చూపులు అంటే వీళ్ళు మనం మొదటిసారి చూస్తే ఎలా అనిపిస్తుంది అంటే చాలా అందంగా ఆకర్షణీయంగా లక్ష్మీ కళ ఉట్టి పడుతుందమ్మా అని చెప్పి అంటూ ఉంటారు కదా, అలా ఉంటారనమాట వీరు. వీరికి అందుకే ఎంత పెద్ద పెద్ద కష్టాలు వచ్చినా కూడా ఆ లక్ష్మీ కళ వీళ్ళ మొహంలో ఉండడం వల్ల ఆ కష్టాలు చిన్న ఇదితోటే వెళ్ళిపోతాయి అన్నమాట. ఎక్కువగా వీరిని కష్టపెట్టవు. డబ్బు పరంగా చూసుకున్నా కానీ పదమూడో తారీఖు, వ్యాపార పరంగా చూసుకున్నా కానీ, ఉద్యోగ పరంగా చూసుకున్నా కానీ వీరికి బాగా కలిసి వస్తుందన్నమాట. ప్రమోషన్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ ప్రమోషన్ల కోసం ప్రయత్నించే వారు ఉంటే కనుక మంచిగా పదమూడో తారీఖు ప్రయా ప్రయత్నించుకోండి, ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది. ఏదన్నా కొత్త వ్యాపారం మొదలు పెట్టాలి అనుకున్నా కూడా వీరికి పదమూడో తారీఖు చాలా అనుకూలంగా ఉందన్నమాట. వీరికి దైవానుగ్రహం అనేది ఎక్కువగా ఉండడం వల్ల చాలా అద్భుతాలు అనేవి వీరి జీవితంలో చోటు చేసుకుంటాయి. ప్రేమ వివాహాలు చేసుకుందాము అని చెప్పి కొంతమంది యువకులు అనుకుంటారు, కానీ ప్రేమ వివాహాలు చేసుకునేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించుకోండి. జాతక దోషాలు ఉంటాయన్నమాట. కనుక జాతకాలు చూయించుకొని జాతకాలు కలిసినవి అనుకుంటేనే ప్రేమ వివాహాల్లో ముందడుగు వేయండి. అంతేకాకుండా వీరు ఎక్కువగా శివుణ్ణి పూజించుకుంటూ ఉంటే చాలా మంచి జరుగుతుంది. ఇందాక చెప్పినట్లుగా వీరు చాలా అందంగా పెద్ద పెద్ద కళ్ళతోటి ఆకర్షణీయంగా ఉంటారు కాబట్టి, వీరు పట్టిందే పట్టు పడతారు కాబట్టి, ఏదైనా సాధించే మనస్తత్వం ఉంది కాబట్టి వీరికి కొంచెం నరదృష్టి కూడా ఉంటుందన్నమాట. ఆ నరదృష్టి కొంచెం అనే కంటే భయంకరంగా ఉంటుందనే చెప్పుకోవచ్చు. కనుక వీరు ఏం చేయాలి అంటే కనుక ప్రతి ఆదివారం కూడా రాళ్ల ఉప్పుని దిగదుడుచుకోవడం, ఎండుమిరపకాయలు, ఎర్రనీళ్లు తీయించుకోవడం, అమావాస్యకు బూడిద గుమ్మడికాయతో దృష్టి తీయించుకోవడం, ఇలా చేయించుకుంటూ ఉంటే కనుక ఆ నరదృష్టి అనేది మిమ్మల్ని తాకకుండా ఉంటుందన్నమాట. ఎందుకంటే నరుల దృష్టికి నల్లరాలు సైతం పగిలిపోతాయి అని చెప్పి చెప్పుకుంటూ ఉంటాం కదా. అలా మీకు నరదృష్టి వల్ల కొంచెం కొంచెం చిన్న చిన్న ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పటికప్పుడు అమావాస్య అమావాస్య లేదా ఆదివారం ఆదివారం, వారం వారం కానివ్వండి, నెలకొకసారి కానివ్వండి, నరదృష్టిని దూరం చేసుకోవడం చాలా మంచిగా అనిపిస్తుంది వీళ్ళ జీవితంలో. ఇక ఇంట్లో కూడా సాంబ్రాణి ధూపాన్ని వేసుకుంటూ ఉండండి. సాంబ్రాణి ధూపం వేయడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట స్థిర నివాసం ఉంటుందన్నమాట. ఇక అంతేకాకుండా మీరు ఇంట్లో దీపాన్ని పెట్టేటప్పుడు ఆ దీపంలో ఒక చిన్న లవంగాన్ని వేయండి. ఈ విధంగా లవంగాలు వేయడం అంటే ఒక్క చిన్న లవంగాన్ని వేస్తే చాలు. ఒక్క అంటే మీరు దీపారాధన చేస్తారు కదా, ఆ దీపారాధనలో ఒక చిన్న లవంగం వేయడం వల్ల మీకు ధనాకర్షణ అనేది కలుగుతుందన్నమాట. లక్ష్మీదేవికి లవంగం నూనె దీపం అంటే చాలా ఇష్టం అన్నమాట. దీనివల్ల మీకు లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు ఆ యొక్క లక్ష్మీ నారాయణ స్వామి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇక భార్యాభర్తలు కూడా అన్యోన్యంగా ఉంటారు. కొంచెం భర్తకి కోపం వచ్చినప్పుడు భార్య, భార్యకు కోపం వచ్చినప్పుడు భర్త సర్దుకుంటూ ఉంటే కనుక వీరి దాంపత్యం అనేది చాలా అన్యోన్యంగా ఉంటుందన్నమాట. ఇక ముఖ్యంగా వీరికి పదమూడో తారీఖు చూసుకుంటే వస్తువులు వాహనాలు ఎక్కువగా కొనే అవకాశం అనేది కనిపిస్తూ ఉందన్నమాట. ఇక ఆ వస్తువులు వాహనాలు ఏదైనా తీసుకోవాలి అనుకుంటే కూడా ఆ రోజు చాలా మంచిగానే ఉంటుంది. ఇంకా చిన్న విషయం ఏంటి అంటే వీరు మీ ఎదుటి వ్యక్తిని నమ్మి డబ్బు ఎవరికి ఇవ్వద్దు. ఎందుకంటే బెల్లం ఉన్నప్పుడు ఈగలు అనేవి సహజంగా వస్తాయి. అలాగే మీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు నలుగురు మీ చుట్టూ చేరటం అనేది సహజమే. అలా అని చెప్పి అందరూ మంచి వాళ్ళే అని చెప్పి గుడ్డిగా నమ్ముకోవద్దు, అలా నమ్మి మోసపోవద్దు అని చెప్పి ముందు జాగ్రత్తగానే చెప్తున్నాను.
ఇక ఎదుటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉంటే ఏ విషయంలోనైనా, మాట విషయంలోనైనా, డబ్బు విషయంలోనైనా, పనుల విషయంలోనైనా ఎదుటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఈ మూడు రోజులు నిజానికి మనం మాట్లాడుకుంటే వీళ్ళు కొంచెం బిజీ బిజీగా ఉంటారనమాట. అనుకోని ప్రయాణాలు వస్తాయి, కొన్ని కొన్ని శుభకార్యాలకు వేరే ఊరు వెళ్ళాల్సి వస్తుంది, వీళ్ళ బంధువుల్ని కలుసుకునే అవకాశం ఉంది. కనుక అంటే ప్రత్యేకించి పన్నెండో తారీఖు కాకుండా పదకొండు పదమూడు తారీఖుల్లో ఊరు ప్రయాణాలు పెట్టుకుంటే మంచిది. ఒకవేళ పన్నెండో తారీఖు వెళ్ళవచ్చు, వెళ్ళినా కానీ కొంచెం జాగ్రత్త పాటించడం అవసరం అన్నమాట. ఇక ఈ వృషభ రాశి వారికి సంతానం విషయంలో చాలా అదృష్టవంతులు. ఆ పిల్లలు చక్కగా చెప్పిన మాట వింటారనమాట. పిల్లలు కూడా ఏదో ఒకటి సాధించి వీరికంటూ ఒక గొప్ప పేరును తీసుకొచ్చి పెడతారనమాట. ఈ వృషభ రాశి వారి యొక్క భార్య కూడా చాలా అదృష్టవంతురాలు. ఎందుకంటే భర్త అన్ని విషయాలలో ఆచితూచి అడుగు వేస్తారు కాబట్టి భార్య కూడా మంచిగా నా భర్త చాలా తెలివిగలవాడు అని చెప్పి చాలా సంతోషపడిపోతూ ఉంటుందన్నమాట ఎప్పటికప్పుడు. కనుక భార్య కూడా చాలా అదృష్టవంతురాలు. ఇప్పుడు చెప్పింది చెప్పినట్లుగా చేసుకుంటూ ఈ చిన్న చిన్న పరిహారాలు నియమనిష్టలు పాటించుకుంటూ ఉంటే ఈ పదకొండు పన్నెండు పదమూడు తారీఖులు వీరికి చాలా అద్భుతంగా ఉండబోతున్నాయి. వీరు నక్కతోక తొక్కినట్లే అని చెప్పి చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ మూడు రోజులు వీరికి ఎటువంటి అనర్థం అనేది జరగదనమాట. అంతా మంచి జరిగే అవకాశం ఉంది కాబట్టి, శుభగడియలు కాబట్టి ఈ మూడు రోజుల్లో వీరు ఏది చేసినా కూడా పట్టింది బంగారం అవుతుందన్నమాట. నక్కతోక తొక్కినట్లే అనమాట. కనుక ఈ మూడు రోజులు ఇప్పుడు చెప్పింది చెప్పినట్లుగా చేసుకొని అంతా మంచి జరుగుతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇటువంటి మంచి మంచి వీడియోల కోసం సపోర్ట్ చేయండి.